మదనపల్లి స్థానిక చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ కోసం దాదాపు ఒక లక్ష ఐదు వేల రూపాయలు విలువ చేసే కిరాణా సరుకులు మరియు నిత్యావసర సామాగ్రి ఆశ్రమ పిల్లల కోసం వితరణ చేశారు. ఈ సందర్భంగా సతీష్ కుమారుడు సందీప్ మాట్లాడుతూ మానవత విలువలు అడుగంటిపోతున్న ఈ రోజుల్లో మానవ సేవే మాధవ సేవంగా భావించి తొంభై ఎనిమిది మంది పిల్లలు మరియు పది మంది వృద్ధులను చేరదీసి వారి ఆలనా పాలన చూసుకుంటూ విద్య, వైద్యం మరియు వసతి చూసుకుంటున్న చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ దేవాలయంతో సమానమని వారి పారదర్శకమైన సేవలను గుర్తించి మా వంతు సహాయంగా ఇవ వితరణ చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు యజ్ఞశ్రీ సతీష్, హన్విక, వైష్ణవి, ఉషాశ్రీ సందీప్లను చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ కవితారాణి, సంస్థ admin director doctor G V S Balun వారిని శాల్వతో సత్కరించారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జ్ఞాపికను అందజేసి మేము చేస్తున్న ఈ మహాయజ్ఞంలో మాకు తోడుగా నీడుగా మా వెన్నుంటే మమ్మల్ని ప్రోత్సహిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న మీలాంటి దాతలకు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నామని అన్నారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఆనందన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆనంద వృద్ధాశ్రమ సిబ్బంది మరియు పిల్లలు, కోఆర్డినేటర్ భార్గవి తదితరులు పాల్గొన్నారు.
నిండా మూడు పూట్ల తింటున్నారన్న, మనమందరం సంతోషంగా ఉన్నారంట. విధాతలు లాంటి దాతలు ఎంతోమంది సహాయ సహకారాలు ఉన్నాయి. సో సేవకు నిలువెత్తు రూపమైనటువంటి సందీప్ సూపర్ మార్కెట్ వాళ్ళకి మరి మనం ఒకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకునే సమయం ఆసన్నమైంది. సో వారికి, వారి కుటుంబ సభ్యుల అందరికీ కూడా భగవంతుని ఆశీర్వాదాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ చాలా వరకు పేపర్ అడ్వర్టైజ్మెంట్లకే నిలిచిపోతున్నాయి ఈ యొక్క సేవలు అనేవి. కానీ ఒక్కసారి రమ్మన్నా కూడా అన్నగారు రాకుండా ఆయన సరుకులు మాత్రం సమయానికి అందిస్తున్నటువంటి సందీప్ సూపర్ మార్కెట్ వాయల్పాడు వాస్తవులకి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ మీరంతా ఒకసారి మనస్ఫూర్తిగా thanks చెప్తే మనము వారి కృతజ్ఞులై ఉంటాం. Please say thank you. Thank you so much.